నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 26th November 2025 బుధవారం రాత్రి వీడియో చేస్తున్నా. 2008 11వ నెల 26 తారీఖు నాడు ముంబైలోని తాజ్ హోటల్ కొన్ని ప్రాంతాలల్లో తీవ్రవాదుల అటాక్ వల్ల మన భారతదేశానికి సంబంధించిన NSG commandos plus పెద్ద పెద్ద IPS ఆఫీసర్లు, టెర్రరిస్ట్ స్క్వాడ్కు సంబంధించిన సిఐలు, ఎస్ఐలు, కానిస్టేబుల్ చాలామంది ప్రాణాలు పోగొట్టుకున్నారు. వాళ్ళందరూ మా దేశం కోసం ప్రాణత్యాగం చేసిన ఈరోజు మనం ఎప్పటికీ మర్చిపోవద్దనే ఉద్దేశంలో వాళ్ళందరినీ గుర్తుకు చేసుకుంటూ ఈ వీడియో చేస్తున్నా. పేర్లు గుర్తుండయి, అందుకే పేపర్ మీద రాసుకున్నా సార్. ప్రతి ఒక్కరికి పేరు పేరున భారతీయులందరి తరఫున శిరస్సు వంచి పాదాభివందనం. ఎందుకంటే నేను కూడా మానవ జన్మ ఎత్తిన, నేను కుటుంబం కోసం చనిపోతా కానీ దేశం కోసం చనిపోయే అవకాశం నాకు లేదు, రాదు కూడా. ఎందుకంటే ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటే తప్ప దేశం కోసం చనిపోవాలంటే పూర్వజన్మ సుకృతమై ఉండాలి. అందరం భూమి మీదకి వచ్చినాం, అందరం బయటోళ్ళమే ఏదో ఒక రోజు. కానీ దేశం కోసం చనిపోవాలంటే అది ఎన్నెన్నో జన్మల పుణ్యఫలం మన దేశం కోసం చావడం. ఎంత పెద్ద పొజిషన్లో ఉన్న ఆఫీసర్ కూడా ఆ రోజు ముంగట గన్మెన్లను పంపించి నువ్వు వెనకాల నుంచి నిలబడి ఫైట్ చేయలేడు. ఆఫీసర్ కూడా AK-47 పట్టుకొని ముంగట పోయి, IPS officer ముంగట పోయి నిలబడి తన ప్రాణాలను మన కోసం ఆ రోజు 2008 26 11వ నెలలో సమర్పించారు. వాళ్ళందరినీ మరొకసారి మనం గుర్తుకు చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నా. ఆ రోజు జరిగిన దాడి మన దేశంలో మొట్టమొదటి భయంకరమైన దాడి. అంతమంది అమాయక ప్రజలు ప్రాణాలు కోల్పోయారు. ఎంతోమంది మంచి మంచి పొజిషన్లు ఉన్న ఆఫీసర్లు కూడా ఆ రోజు దేశం కోసం ప్రాణత్యాగం చేశారు. అందులో సందీప్ ఉన్నికృష్ణన్ మొదటి స్థానంలో ఉన్నాడు. తర్వాత హేమంత్ కర్కరే IPS sir, Ashok Kamte IPS sir, Prakash More CI గారు, అండ్ విజయ్ సలార్కర్ క్రైమ్ సార్ ముంబైలో ఉన్న ఎంతోమంది తీవ్రవాదులను ఎన్కౌంటర్ చేసిన స్పెషలిస్ట్ సార్. ఆ సార్ కూడా ఇందులో పాపం ప్రాణాలు కోల్పోయిండు. అట్లనే గజేంద్ర సింగ్ లాస్ట్ క్లైమాక్స్లో మనకు చాలామంది సినిమాలలో 26/11 అని చూపెట్టినప్పుడు కసబ్ను పట్టుకున్నది అతడే. అతని దగ్గర AK-47 ఉన్నా కూడా దాన్ని ఆ సారు ఆ డోర్ ఓపెన్ చేయంగానే ఆ AK-47 కడుపులో పెట్టి ఫైర్ చేస్తే కూడా వాడిని మాత్రం వదలకుండా ప్రాణం పోయేదాకా వానితోటి పట్టుకొని అక్కడనే నిలబడితే ఆయన ప్రాణం పోయిన తర్వాత మిగతా ఆఫీసర్లు వచ్చి వాడిని అరెస్ట్ చేశారు. వాడిని సాది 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 మన దేశపోళ్ళు వానికి మంచిగా బిర్యానీలు పెట్టి, సినిమాలు పెట్టి, వాడిని మంచిగా ఒక హీరో లెక్క చూపెట్టి లాస్ట్కు కొన్ని సంవత్సరాలు వాడిని యాది వాని మీద కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి లాస్ట్కు వానికి మన దొరికినట్టు వెంటనే ఆమె పారేయక వాడిని లోపల కూర్చుని వాడిని యాదిరు.
ఈరోజు 2008లో ఈరోజు మన కోసం ఎంతోమంది ప్రాణత్యాగం చేసిర్రు. వాళ్ళందరినీ ఒకసారి గుర్తుకు చేసుకుందామని వీడియో చేస్తున్నా. ఒక్కొక్కరి పేర్లు చదువుతా సార్. చాలామంది మన కోసం ప్రాణత్యాగం చేసిన ఆఫీసర్లు కానీ, మిలిటరీకి సంబంధించిన వాళ్ళు కానీ, ఎవరన్నా ఒక కానిస్టేబుల్ కానీ, హోంగార్డ్ కానీ దేశం కోసం అతడు చేసే జాబ్ వృత్తి కోసం ప్రాణత్యాగం చేస్తూ ఉంటాడు. అట్లాంటి అవకాశాలు చాలా తక్కువ, రేర్. మన సొంటోళ్ళకైతే, కామన్ మ్యాన్కి అయితే ఆ ఛాన్సే లేదు. ఒకవేళ అత్తే నేనైతే అందరికంటే ముందు నిలబడి ఫైట్ చేస్తా. ఇప్పుడైతే వాళ్ళందరి పేర్లు ఒకసారి మనస్ఫూర్తిగా వాళ్ళని తలుచుకుందామనే ఉద్దేశంలో ఈ వీడియో చేసిన. సందీప్ ఉన్నికృష్ణన్, తుకారం, గజేంద్ర సింగ్, హేమంత్ కర్కారే, అశోక్ కామ్టే, ప్రకాష్ మోరే, విజయ్ కందేత్కర్, అరుణ్ శెట్టి, విజయ్ సలార్కర్, జయంత్ పాటిల్, బాబురావు దుర్గుడే, బాలాసాహెబ్ భోస్లే. ఇప్పుడు నేను చదివిన లిస్ట్లో 2008లో 26/11 తీవ్రవాదులు అటాక్ చేసిన టైంలో ప్రాణాలు కోల్పోయిన మన భారతదేశానికి సంబంధించిన ఆర్మీకి సంబంధించిన వాళ్ళు కావచ్చు, ఎన్ఎస్జి కమాండోస్ కావచ్చు, అండ్ పోలీస్ ఆఫీసర్లు కావచ్చు, వీళ్ళందరూ పాపం వాళ్ళ ప్రాణాలను అడ్డం పెట్టి ఎంతోమంది ప్రాణాలు పోకుండా ఆ రోజు తీవ్రవాదులతోటి ఫేస్ టు ఫేస్ కొట్లాడి ప్రాణాలు పోగొట్టుకున్న వాళ్ళు. అందులో అప్పుడు జరిగిన సంఘటనలో మన తెలంగాణకు సంబంధించిన నిజామాబాద్ జిల్లాకు సంబంధించిన కూడా కొంతమంది చనిపోయినరు అటాక్లో. ఎందుకంటే వాళ్ళు విచ్చలవిడిగా దొంగ మార్గంలో దేశంలోకి సముద్ర మార్గంలో ఎంటర్ అయ్యి నాలుగు బ్యాచ్లుగా విడిపోయి ఎక్కడ దొరికితే అక్కడ, ఎక్కడ రద్దీ ప్రదేశాలు ఉన్నాయో అక్కడ వాళ్ళు విచక్షణ రహితంగా కాల్పులు జరిపి చాలామంది అమాయకుల ప్రాణాలు తీసిర్రు. ఇప్పటికైనా భారతదేశంలో ఉన్న అన్ని మతాలకు సంబంధించిన వాళ్ళు, దేశం ఐకమత్యంగా ఉంటే ఎట్లాంటి పరిస్థితులు వచ్చినా మనం నిలబడి ఫైట్ చేయొచ్చు. కానీ ఇక్కడ ఉన్న కొంతమంది మూర్ఖులు పక్క దేశాన్ని ప్రేమించేటోళ్ళకు ఇట్లాంటివి కనబడాయి. ఎందుకంటే అప్పుడప్పుడు నేను వీడియోలు చేయంగా కూడా ఇవన్నీ గుర్తుకు చేసుకుంటా. ఇంకా మన దేశంలో ఇట్లాంటివి జరిగినా కూడా సినిమా చూసినట్టు చూసుకుంటా టీవీ షోలలోకి వచ్చి మాట్లాడే మూర్ఖులు ఉన్నారా? ఈ టీవీ వాళ్ళు వాళ్ళని ఎందుకు పిలిపించి వాళ్ళకు డిబేట్లు పెడతారా అనిపిస్తుంది. మనమే అవకాశం ఇచ్చిన వాళ్ళం అవుతాం. ఇంత మంచి ఇప్పుడు ఇందులో ఐపీఎస్ ఆఫీసర్లు ఉన్నారు. ఉన్నికృష్ణన్ ఉన్నాడు, యంగ్ డైనమిక్ ఆఫీసర్, అతడు దేశం కోసం ప్రాణం. ఇప్పుడు ఐపీఎస్ ఆఫీసర్లు, ఇప్పుడు మన దగ్గర ఐపీఎస్ ఆఫీసర్ ఒకైనా బయటకు వెళ్ళాలంటే ముంగటో బండి, వెనుకో బండి, నలుగురు నలుగురు AK-47 పట్టుకొని సెక్యూరిటీ ఇచ్చే రోజులు. అంత పెద్ద పొజిషన్లో ఉన్న వాళ్ళు బుల్లెట్ ప్రూఫ్ జాకెట్ పట్టుకొని పోయి అలాగే వెపన్ పట్టుకొని ఫైర్ చేస్తే అవతల నుంచి వచ్చే దాన్ని తట్టుకోలేక చనిపోయిన ఆఫీసర్లు కూడా ఉన్నారు. నిలబడి యుద్ధం చేయాలంటే కూడా ఆ పొజిషన్ మర్చిపోయి పనిచేసారు అప్పుడు అంత మంచి ఆఫీసర్.
అట్లాంటి చావులు ఎంతో అదృష్టం ఉంటే కానీ రావు. కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు ఈరోజు వాళ్ళని తలుచుకుంటూ ఉంటారు కాబట్టి, నేను ఈ దేశ పౌరుడిని, ఈ దేశంలో పుట్టినా నాకు కూడా బాధ్యత ఉంటుందనే ఉద్దేశంలో వాళ్ళందరినీ యాద్ చేసుకున్నా. మీకు కూడా నేను చేసింది కరెక్ట్ అనిపిస్తే వీడియో షేర్ చేయరు. ఎందుకంటే మనకు ఎట్లా సాత కాదు, మనం విమర్శించడానికి, కామెంట్లు పెట్టడానికి సరిపోతాం. మన దేశంలో ఎటువంటి దుర్మార్గులు ఉన్నారంటే, ఒక సైనికుడు దేశం కోసం అమరుడైతే ఈ దేశంలో తినుకుంటే ఈ దేశంలో బతికే దొంగ నా కొడుకు కింద నవ్వే బొమ్మ పెడతాడు. ఒక సైనికుడు అమరుడైందంటే, సైనికుడు అమరుడైండు ఒక హిందూ కోసమే కాదు, అక్కడ భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి కోసం అమరుడైండు. అది మనం గుర్తించం. అసొంటి మూర్ఖులకు ఎంత చెప్పినా అర్థం కాదు. వాళ్ళ ఇంటికాడ మా మందు పాత్రను ఒక బాంబ్ బ్లాస్ట్ అయితే అప్పుడు ఆయనకి తెలుస్తుంది, కుటుంబం అంతా చచ్చిపోతుంది. అప్పుడు చెప్పినోని మతం ఏంటిది, పెట్టినోని మతం ఏంటిది అని ఎంక్వైరీ చేసుకుంటూ ఉండం కదా, అప్పుడు విమర్శించుతాం. నిన్ననో మొన్ననో మన <clears throat> రాష్ట్రానికి సంబంధించిన ఒక లీడర్ ఒక స్టేట్మెంట్ ఇచ్చి, ఒక్కళ్ళు చేయబట్టి మొత్తం మా పేరంతా ఖరాబ్ అవుతుందని. వాస్తవం మరి. ఒక్కొంతోటి ఏదైనా పేరు మంచిగా కావాలని. ఇప్పుడు పాకిస్తాన్ దేశంలో మంచోళ్ళు లేరా? ఉన్నారు. కానీ ఆ దేశాన్ని అంతా తీవ్రవాద దేశం అని ఎందుకంటారు? ఆ దేశంలో 10% తీవ్రవాదులు ఉన్నా, 90% పబ్లిక్ మంచోళ్ళు ఉన్నా, దేశం అంతా తీవ్రవాద దేశం కిందనే పరిగణింపబడుతుంది. ఒక దేశం మీద వచ్చి, అంత పెద్ద వ్యవస్థ కలిగిన దేశం మీద ఓ 10 మంది తీవ్రవాదులు వచ్చి అటాక్ చేసి కొన్ని వందల మంది ప్రాణాలు తీసిర్రు ఆ రోజు. బ్యాడ్ లక్ ఏంటంటే అప్పుడు సరైన క్యాండిడేట్ ప్రధానమంత్రి లేకుండే. ఈ టైంలో అయితే గిట్ట ఒక్కొక్కనికి సుక్కలు కనబడు. మన దౌర్భాగ్యం ఏంటంటే మనం టెర్రరిస్టులను తీసుకొచ్చి కుర్చీలలో కూర్చునేట్టు సన్మానిస్తాం, మంచి గొప్ప పని చేసినాం అని. ఇప్పుడైతే ఇప్పుడేం కథలు నడాయి కానీ ఎందుకో 26/11 అంటేనే ఆ రోజు ప్రాణత్యాగం చేసిన ప్రతి ఒక్క భారతదేశ పౌరుడు, మంచి మంచి పొజిషన్లో ఉన్న ఆఫీసర్లందరికీ శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నా. మీ త్యాగం వృధాగా అవ్వలేదు సార్. మీ వల్ల కొన్ని వందల ప్రాణాలు ఈరోజు బతుకుతున్నాయి. అక్కడ నేనున్నా, నేను లేకపోయినా, నా తోటోళ్ళు ఉన్నా, ఎవరు ఉన్నా, మీ త్యాగం వల్లనే వాళ్ళందరూ ఈరోజు బతికుండగలిగారు. మీరు దేశం కోసం త్యాగం చేసిర్రు. దేశ పౌరుడు ఎవరైనా మిమ్మల్ని ఎప్పటికీ గుర్తుంచుకుంటాడు సార్. మరొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.